మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అన్ని రంగాలకు అన్యాయం జరుగుతున్నది. S C S T B C S T B C మైనార్టీలకు సమాన వాటా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సమాన వాటా.
SC ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత. రాజకీయ రంగంలో అన్ని కులాలకు ప్రాధాన్యత వెంటనే కల్పించాలి. అన్ని రంగాల్లో రాజకీయంగా అన్ని కులాలకు కల్పించాలి కల్పించాలి. అన్ని రంగాల్లో రాజకీయంగా అన్ని కులాలకు రాజకీయంగా కల్పించాల్సిన అవసరం ఉంది.
వై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రెండు మాటలు అన్న, ఇప్పుడు ఈ ప్రజా చైతన్య సభ గురించి రెండు మాటలు మీరు. అయితే ఒకటి, ఇప్పుడు రాజకీయ పార్టీలు ఈ ప్రజా సంఘాల దాంట్లో ఏ విధంగా ఎందుకు పాల్గొంటున్నారు? ఇప్పుడు ప్రజా చైతన్య సభలో మీ మీ రోల్ ఏముంటుంది?
అందరికీ నమస్కారం అండి. మీడియా పాత్రికేయులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ, ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలోని ఆర్అండ్బి ఏదైతే ఉందో గెస్ట్ హౌస్ నందు ప్రజారక్షణ సమితి ఆధ్వర్యంలో రాబోయేటువంటి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన జరిగేటువంటి ప్రజా చైతన్య సభకు సంబంధించిన కరపత్రాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చేతుల సంఘాల నాయకుల యొక్క చేతుల మీదుగా విడుదల చేయాలనే కార్యక్రమం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఈరోజు కలిసికట్టుగా రాబోయేటువంటి ఎన్నికల తరంలో మనకున్నటువంటి డిమాండ్లు ఏదైతే రాజకీయ పార్టీలు గతంలో కానీ ప్రస్తుత గవర్నమెంట్లు కానీ ఏ విధంగా అయితే మాటలు చెప్పి కల్లిబొల్లి మాటలతో ప్రజలను మోసం చేశారో వాళ్ళని ఖచ్చితంగా మనము మన డిమాండ్ల ద్వారా మన సమావేశాల ద్వారా ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరము, సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ యొక్క వేదికను పంచుకోవడం జరుగుతుంది. అలాగనే ఏదైతే ఈ పది డిమాండ్లతో ఈ బహిరంగ సమావేశం అనేది ఆర్ట్స్ కాలేజీలో ఉన్నటువంటి డ్రామా హాల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు జరుగు జరుగుతోంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రతి ఒక్కరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ వైసీపీ అధికార ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన నాన్ స్టాపబుల్గా జరుగుతున్నటువంటి దాడులు సిగ్గుగా తలపించే దిశగా ఉంది. ఈ హేయమైన చర్యలు ఇవి. ఎలాంటి సంఘటనలు జరిగినా జిల్లా పర్యటనకు ఇచ్చేసినటువంటి మంత్రులకు ఏ అవకాశం కూడా మనం ఏదైనా రిప్రజెంటేషన్ ఇచ్చిన కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఈ పది డిమాండ్లు ఉందో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతు సమస్యల పైన కానీ, ప్రాజెక్టులకు సంబంధించిన కానీ, అలాగనే బేడ బుడగ జంగాల పరిస్థితి అయితే ఇంకా దారుణం. రాష్ట్రంలో రాజధాని ఉందో లేదో తెలియనటువంటి అయోమయమైన పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. అలాగనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని చెప్పేసి ఇరవై రెండు మందిని గెలిపించిన తర్వాత మెడలు వంచుతామనుకున్నటువంటి అధికార ప్రభుత్వం సంబంధించిన నాయకులు ఎక్కడ పోయి తలదంచుకున్నారో ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. అలాగనే బేడ బుడగ జంగాల పరిస్థితి ఏదైతే ఉన్నారో ప్రతిసారి పాపం ఎక్కడ సమావేశాలు జరిగినా ఏం జరిగినా ప్రతినిధులకు సంబంధించి వాళ్ళ యొక్క ఆవేదన వెళ్ళగక్కినా కానీ కనీసం వాళ్ళని పరామర్శించే దిక్కు లేదు. వాళ్ళ ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా అండగా నిలిచేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూడా నిస్సహాయ స్థితిలో వాళ్ళు కన్నీళ్లతో రోడ్డుపైకి వచ్చి వాళ్ళ కుటుంబాల్లో బతుకు ఈడుస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఏ వర్గాలకైతే ఈ డిమాండ్ ప్రజారక్షణ సమితి పెట్టిందో ఆ యొక్క ప్రజారక్షణ సమితి యొక్క బహిరంగ సమావేశానికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా మేము కలిసి వచ్చి ఆ సమావేశాన్ని విజయవంతం చేసే దిశగా పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వాలు ఏవైతే మభ్యపెట్టి ప్రజలను మోసం చేస్తున్నాయో వాళ్ళని గద్దె దింపే ప్రయత్నాలు, ఆ ప్రభుత్వాల్ని గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా అతి త్వరలోనే ఓటు ద్వారా చెప్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వడ్డేర్లు
వడ్డే వడ్డేర్ల
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల గురించి కూడా రాజకీయంగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండు మాటలు వడ్డెర సంక్షేమ సంఘం ద్వారా కుల్లాయప్ప గారితో రెండు మాటలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ సదస్సు ఎందుకు నిర్వహిస్తున్నారు, దాని ముఖ్య మోటో ఏంటి, రెండు మాటలు.
మళ్ళా కొంచెము మళ్ళీ బుడగ సంఘం మీరు.
ముందుగా మీడియా మిత్రులకు వందనాలు. ఈరోజు ప్రజా చైతన్య సభ పిఆర్ఎస్ ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ నెల ఇరవై తొమ్మిది జరుపు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ ఇలాంటి అంశాలు ఆలోచించేటైతే ఈరోజు ఎన్నికల ముందు ఎన్నికల్లో వాగ్దానాలు చేస్తారు, భరోసాలు ఇస్తారు, హామీలు ఇస్తారు. వీటినైతే నెరవేర్చే ప్రసక్తి అయితే ఉండదు. వాళ్ళ పబ్బం గడపడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి నానా రకాల ధోరణిలో ఒక కోణంలో రాజకీయాన్ని ఎట్లయితే మా వైపు తిప్పుకోవాలనే ఉద్దేశంతో కొన్ని పథకాల రూపంలో ప్రజల్ని మభ్యపెట్టి పూర్తి వాళ్ళ జన జీవితాలను స్తంభింపజేస్తున్నారు. మరి ఇది కాకోకుండా ఈరోజు ఏవైతే ఆశయ సాధన కోసం అవసరపడుతున్న కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు ఈరోజు ఒక చోటుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఆ వేదికలో మాకున్న సమస్యలు, ఉదాహరణకి ఈరోజు వడ్డెర్ల సంక్షేమ సంఘాన్ని తీసుకున్నట్టయితే గత యాభై సంవత్సరాల నుంచి అంటే సుదీర్ఘ పోరాటంలో వాళ్ళు చేస్తున్న అంటే మేము మేము చేస్తున్న ఎస్టీ సాధన కోసం యాభై ఏండ్లుగా కనీసం వాళ్ళకి చీము కుట్టినట్టు కూడా లేదు. మరి గత ప్రభుత్వాలు ఆలోచన చేసినట్టయితే రాష్ట్రం విడిపోక ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి రెడ్డి గారు ఎస్టీ సాధన ఈ విషయంలో ఎస్టీ జాబితాలో చేర్చండి వడ్డెర కులాన్ని అని చెప్పి ప్రతిపాదనలు పార్లమెంటుకు పంపితే దాన్ని పట్టించుకునే నాతలు లేడు. అదే తరహాలో అదే సమయంలోనే అంతకంటే ముందు కూడా రాధాకృష్ణన్ కమిటీ ఏర్పాటు చేస్తే దాన్ని పట్టించుకునే నాతలు లేడు. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయినాక చంద్రబాబు నాయుడు గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తామన్నాడు, ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఎస్టీలో చేర్చే ప్రయత్నం తప్పకుండా చేస్తామన్నాడు. ఒడ్డెర కులంతో పాటు రజకుల్ని, నాయి బ్రాహ్మణుల్ని, ఇలా కొంత కొంతమంది వెనుకబడిన కులాలని చేర్స్తామన్నాడు. బోయ వాళ్ళని కూడా వాళ్ళని పట్టించుకునే ప్రసక్తి లేదు, వాళ్ళ గురించి ఆలోచన చేసే ప్రసక్తి లేదు. కనీసం వాళ్ళు అసెంబ్లీలో ఒక కులం పేరు ఎత్తిన పాపాను పోలేదు. మరి అదే సమయంలోనే మేము సత్యపాల్ కమిటీ అంటారు, సత్యపాల్ కమిటీ వేసి దానికి నిధులు లేవంటారు. ఇది ఇది చాలా ఘోరం, ఇది అన్యాయం. ఇది నిజం చెప్పాలంటే ఈ ఈ దగా, ఇట్లాంటి దగాలకి మేము బుద్ధి చెప్పాలంటే S C, S T, B C, Muslim minority ఈరోజంతా ఒక వేదిక తయారు చేసుకొని ఈరోజు మాలో ఉన్న యొక్క ఆశయము, మాలో ఉన్న యొక్క సాధన అంశాన్ని మేము పబ్లిక్ అందరికీ తెలియజెప్పి ప్రతి నాయకునికి కనువిపోయే లోపల కనువిప్పు కావాలని చెప్పి ప్రజా చైతన్య సభ ద్వారా ఈ రో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన మేమందరం ఉత్కం ఉత్క ఉత్కంఠంతో ఒకే కంఠంతో ఏకకంఠంతో మేము మా నినాదాన్ని వినిపిస్తామని చెప్పి ఈ హిందూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పిఆర్ఎస్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సభకు, లలితకళ ఆర్ట్స్ కాలేజీల ఆడిటోరియంలో జరుగుతున్న ఈ సభకు వస్తున్న వాళ్ళందరికీ కూడా వేలాదిగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క డిమాండ్లు ఏమంటే సాగునీటి ప్రాజెక్టుల విషయంలోనూ, అలాగే జిల్లాలో వెనకబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉన్నాయి కనుక ఉద్యోగ అవకాశాలు రావాలంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు రావాలనే దిశగా ఈ సభలో ప్రసంగించాల్సి ఉంది. అలాగే అదే అదేవిధంగా బేడా బుడగ జంగాలనే మాకు కుల ధృవీకరణ పత్రాలు లేక మా పిల్లలు చదువుకోవడానికి విద్యాపరంగా ఉపాధి పరంగా చాలా వెనకబడిపోతున్నారు. కాబట్టి ఈ సభలో బేడా బుడగ జంగాలను ముఖ్య ఉద్దేశంగా మా పెద్దలైన శ్రీరాములన్న గారు, అలాగే మధున్న గారు, ఇంకా కొంతమంది పెద్దలందరూ కూడా కలిసి వీళ్ళకు వెనకబడిన వీళ్ళకు ఖచ్చితంగా సర్టిఫికేట్లు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్తోనే వస్తున్నారు కనుక ఈ డిమాండ్లో మేము కూడా భాగస్థులమై వేలాదిగా వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేస్తాం. అలాగే అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసి కోరుతున్నాం. Thank you.
అట్లనే
ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అలాగే మధున్న గారికి, శ్రీరాములన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజా చైతన్య సభకు ఇరవై తొమ్మిదో తారీఖు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున ఇక్కడ ఉన్న నాయకులందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాము.
మీరు సపరేట్ తీసుకుంటారా?
ఎందుకంటే అన్నగారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులకు మరి పూర్తి చేయాలని ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రాజెక్టులకు చెరువులకు కానీ డ్యాములకు కానీ నీళ్లు కూడా మరి వెంటనే నింపు చేయాలని చెప్పి అన్నగారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు అడుగడుగునా అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలపైన దాడులు దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు రాజకీయంగా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అడుగడుగునా రాజకీయంగా రాకుండా అడ్డుకోవడం చాలా బాధాకరము. అదేవిధంగా మేనిఫెస్టోలో ఏవైతే పథకాలు అమలు చేశారో అవన్నీ కూడా పూర్తిగా నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిపైకి పైకి వచ్చి ఉద్యమించడానికి కూడా భారీ స్థాయిలో ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
చాలామంది వక్తలు వచ్చి తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.